Gudivada వచ్చేసరికి సిద్ధం సభ ఎలా ఉందనుకుంటున్నాం, ఎందువల్ల అనుకుంటున్నాం? అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, ఆటో మిత్ర ఇవన్నీ వచ్చినాయి కాబట్టి గుడివాడ ఇంతగా కలకలాడిపోతుంది. మళ్ళా గుడివాడలో కొడాలి నాని సీఎం ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంఏ. తప్పనిసరిగా జై జగన్. గుడివాడ అడ్డ, నాని గారి అడ్డ.
ఇప్పుడు కొడాలి నాని కొడాలి నాని ప్లేస్ లో TDP ఆపోజిట్ పార్టీ నుంచి ఉందంట కదా,
ఏం కదన్నా, మూడు పార్టీలు కలిసినాయి అన్న, మూడు పార్టీలు కలిసినాయి, మూడు పార్టీలు Janasena, BJP, TDP అన్ని కలిసినాయి. ఎన్ని గెలిచినా కూడా గుడివాడ గడ్డ నాని అడ్డ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇలపారు నుండి వచ్చాం. ఇలపారు.
ఎందుకే అందరూ ఎండలో ఇంత దూరం వచ్చారు ఎందుకు?
జగన్ గారు చాలా మంది మంచి పనులు చేశాడు,
సిద్ధం, మేము సిద్ధం, సిద్ధం,
అమ్మా, జగన్ మీద రాళ్ళు దారేశారు కదా, రాళ్ళు పెట్టి కొట్టారు కదా జగన్ గారు
రాళ్ళు చేరేసినా ఏ చేరేసినా మాదే మాదే మాదే
గారు పెట్టిన పథకాలు అన్ని అందుతున్నాయా?
అందుతున్నాయండి.
అంటే Chandrababu నాయుడు అంటున్నాడు జగన్ ఏం చేయట్లేదు అంటున్నాడు కదమ్మా.
అందుతున్నాయి.
ఈయన బాగా చేశారు, చాలా బాగా చేశారు.
Chandrababu నాయుడు Chandrababu నాయుడు ఈ రోజు జగన్ ఓడిస్తా అంటున్నాడు.
ఓడించలేడు, అన్ని అన్ని చేశాడు, ఇచ్చిన మాట అన్ని నిలబెట్టాడు జగన్ గారు.
జగన్ గారి మీద రాయి పెట్టి ఇసిరారు కదా విజయవాడలో, దాని మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
అభిప్రాయం అంటే మనకి
చెప్పండి చెప్పండి
దొంగ దెబ్బ దొంగ దెబ్బ తీసినాడు, దొంగ దెబ్బగానే ఉంటారు.
అమ్మా.
ఎప్పుడైనా సింహం పులి పులిలాగానే ఉంటది,
ఆయన ప్రజల కోసం అందరు అందరినీ వదిలేకుండా ఒంటరివాడు అయిపోయారు, ప్రజలు ఉంటారంట చివరికి.
ఉంటారు, ఆయన పక్కనే ఉంటారు. ఆయన చాలా ఆయన పెట్టిన ప్రతి పథకం నెరవేర్చాడు కాబట్టి ఆయన తప్పకుండా వస్తాడు.
అమ్మా, ఇప్పుడు సొంత చెల్లెళ్ళ శరీరంలో వెళ్ళిపోయింది కదా, మరి మీలాంటి వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారా జగన్ అనక?
అందరూ సిద్ధం సిద్ధం సిద్ధం, ఇగో సిద్ధం,
అంటే
షర్మిల గారికి చెప్పుడు మాటలు చెయ్యంటే చెప్పుడు మాటలు అయ్యి వెళ్ళిపోయారు కాబట్టి మేము అండగా ఎప్పుడు ఉంటాం జగన్మోహన్ రెడ్డి గారికి.
మేము సిద్ధం, మేము సిద్ధం.
అమ్మాయి, మీరు మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే ఎవరు?
కొడాలి నాని గారు
కొడాలి నాని గారు ఎలా చేస్తున్నారు పనులు?
బాగా చేస్తున్నారు, ఆయనే గెలుస్తారు ఈసారి, తప్పకుండా గెలుస్తారు ఇద్దరు.
మీ ఆడవాళ్ళకి అమ్మఒడి కానించి అన్ని పథకాలు అందుతున్నాయా?
అమ్మఒడి అందింది, మా అత్తగారి పెన్షన్ అందింది, మా పిల్లల చదువులు ఫీజులు వేశారు. మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి మరి మాకు మిషన్లకు ఇచ్చారు ప్రభుత్వాలు. అంటే పథకాలు అంటే పథకాలు ప్రతిదీ చెప్పలేం కాబట్టి అన్ని కొన్ని చదువుకోలేదు కాబట్టి మాకు పథకాలు అన్ని అందినాయి కాబట్టి వాటి విలువల మటుకు తెలియలేదు. అన్ని పథకాలు మేము తీసుకున్నాము.
అమ్మా,
మేము గృహం కట్టుకున్నాము.
లంచాలు లంచాలు లేకుండా డైరెక్ట్ మీ అకౌంట్లో పడుతున్నాయా?
లంచాలు లేకుండా ఇళ్ళకు వచ్చి వాళ్ళు పనులు చేసి పెట్టారు.
అమ్మా,
మా లంచాలనే లేదు, వాలంటీర్లు కూడా బాగా పనిచేశారు.
జగన్ గారి మీద అటాక్ చేశారు కదా రాయితో, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు అంటే ఎందుకు అటాక్ చేశారంటే, ఇప్పుడు మరి వాళ్ళ పాలన నచ్చక ఎంత వెనకాల శత్రువులు వెనక నుంచే కొడతారు, ముందు నుంచి ఎదుర్కోలేక వెనక నుంచి కొట్టారనమాట.
మంచి ఎప్పుడు అలాగే ఉంటది.
ఎదురుగా వచ్చి కొట్టలేక వెనక నుంచి వచ్చి కొట్టారనమాట. అది
చెట్టున్న రాయి, చెట్టున్న కాయలకి రాళ్ళు కొడతారని చెప్పు.
మళ్ళీ గెలిపించుకుంటారా జగన్ ని?
ఏంటండి మేము గెలిపించుకుంటాం ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ గారిని గెలిపించుకుంటారా?
నూట డెబ్బైకి నూట డెబ్బై అని చెప్పు.
రాబోయే కురుక్షేత్ర సంగ్రామంలో జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై ఐదు సీట్లతో రేపు విజయద్వంద్వమై మోగించబోతా ఉన్నాడు. ముప్పై ఆరు పార్టీలు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి చిటికిన వేల మీద ఉన్నటువంటి ఎంటుకు కూడా పీకలేరు.
సార్, ఇప్పుడు చూస్తున్నట్లయితే Chandrababu నాయుడు ఈ రోజు జగన్ ని ఓడిస్తాను, లోకేష్ బాబు కుర్చీ మడత పెడతాను, pawan kalyan అంటున్నాడు, జగన్ ఇంటికి పంపిస్తా అంటున్నాడు కదా.
వాళ్ళ ముగ్గురు కాదు, నలభై ఆరు మంది వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి చిటికిన వేలు కూడా పీకలేరు, ఎంటుకు కూడా పీకలేరు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు హండ్రెడ్ పర్సెంట్ రేపు రాబోయేటువంటి రోజుల్లో మరలా రెండోసారి సీఎం కాబోతా ఉన్నాడు.
ప్రతిపక్షాలు తన ఓటమిని తానే ఒప్పుకున్నాయి. ఎందుకంటే నేను వివరంగా చెప్పగలను, ఈ రోజున Chandrababu నాయుడు కానీ pawan kalyan కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంక్షేమం అమలు చేస్తున్నాడో ఆ సంక్షేమం మేము అమలు చేస్తామని చెప్పిన రోజున వారి ఓటమి ఖాయమైపోయింది. అలాగే వాలంటీర్లు పెట్టాడు అంటే మరి వాలంటీర్లు పనిచేయకూడదని చెప్పినటువంటి Chandrababu నాయుడు మళ్ళీ నేనంటే వస్తే వాలంటీర్ చేస్తానంటే ఆటోమేటిక్ గా జగన్ పరిపాలన బాగుందని pawan kalyan, Chandrababu నాయుడు అలాగే వారు ఉన్నటువంటి BJP కానీ ప్రతి ఒక్కరు కూడా జగన్ పరిపాలనకి వంద మార్కులు వేయడం జరిగింది.
సార్, ఇప్పుడు Chandrababu నాయుడు ఏమంటున్నాడంటే ఒక తిప్పల లారీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నాడు, లేబర్ వాళ్ళకి టికెట్లు ఇస్తున్నాడు, ఎస్సీ వాళ్ళకి టికెట్లు ఇస్తున్నాడు అంటున్నాడు. ఏ లేబర్ వాళ్ళకి టికెట్లు ఇవ్వకూడదని రూల్ ఉందా?
అది అది మా జగన్ మార్క్ రాజకీయం. ఎందుకంటే ప్రతి అట్టడుగు బలహీన బడుగు వర్గాలను పైకి తీసుకొచ్చి వారికి రాజకీయంగాను ఆర్థికంగాను సమాన హక్కులు కల్పించాలనేదే జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తప్ప వీలాంటి Chandrababu నాయుడు, pawan kalyan, BJP లాగా ఉన్నత వర్గాలు మాత్రమే రాజకీయం చేయాలి, ఉన్నత వర్గాలు మాత్రమే లబ్ధి పొందాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి ఆలోచనల ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గ ఎస్సీ మైనార్టీ మైనార్టీలు అందరూ కూడా బాగుపడి ఆర్థికంగా కూడా ఎదిగినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ప్రతి ఒక్క వారు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
జై జగన్!
గెలవమని చెప్పండి. లక్ష మెజారిటీతో pawan kalyan మీద వంగ గీత గెలవపోతే జగన్ రాజీనామా చేస్తాడు.
పిఠాపురంలో పిఠా పిఠాపురంలో
బ్రదర్,
లక్ష మెజారిటీతో.
యూత్ యూత్ అంతా
యూత్ యూత్ ఓట్లు లేని వాళ్ళే కదన్న ఆయనకుంది. ఓట్లు ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు? ఓట్లు లేని వాళ్ళే pawan kalyan ఫ్యాన్స్. ఓట్లు ఉన్న వాళ్ళు పవన్ pawan kalyan ఫ్యాన్స్ ఎవరు ఉండరు. వాళ్ళ వాళ్ళ అన్నయ్య వల్ల ఏం కాలేదు, pawan kalyan వల్ల ఏమీ కాదు.
వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి వల్ల ఏమీ కాలేదు. ఈయన ఆయన వల్లే కొద్దిగా సినీ ఫీల్డ్ లో హై రేంజ్ లో ఉన్నాడు, అది కూడా ఇప్పుడు లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది గుడివాడేనన్నా.
గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని గారు ఏంటి ఈసారి సంగతి?
పక్కా విజయం. కొడాలి నాని కొట్టే దమ్ము ఎవరికీ లేదు. కొడాలి నానిని గుడివాడలో కొట్టే దమ్ము ఎవరికీ లేదు.
గుడివాడ
రాము రాము అయినా అటు ఇటు తిరిగి ఎలక్షన్ టైంకి వెళ్ళిపోతాడు తప్ప నానిని కొట్టే దమ్ము ఎవ్వరికీ లేదు. గుడివాడలో ఎవ్వరికీ లేదు.
గుడివాడ
పైన జగన్ కొట్టేశాడు. జూన్ నాలుగో తారీఖు జగన్ అనే నేను.
గుడివాడ నియోజకవర్గంలో ఎలా అనిపిస్తుంది ఈ రోజు, ఎలా జరిగింది?
చాలా వండర్ఫుల్ అండి. నా అబ్జర్వేషన్లో ఇంకా చాలామంది బయట చాలా వరకు కనీసం టూ హండ్రెడ్ బస్సెస్ అన్నా లేదా చాలామంది జనాలు బయట ఉండిపోయారు. అయినా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఒకటి సార్, భారత రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరుదైన వ్యక్తి. Is a trend setter. నిజంగా చెప్తున్నాను, పేద మధ్యతరగతి వ్యక్తులు చక్కగా ఈ రోజున జీవిస్తున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కృషి. కాబట్టి ఎంతైనా సరే ఆయన కంటే కూడా మనకి ఆయన్ని ముఖ్యమంత్రిగా తెచ్చుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. ఇది విఘ్నులైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, లేకపోతే మేలు పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఎవరు దీన్ని మర్చిపోకూడదు. రేపటి రోజున ఏదైతే ఈ యొక్క మేలు పొందారో ఇది మరలా మీరు కొనసాగించుకోవాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు రావాలండి. ఎస్పెషల్లీ నేను చెప్తున్నాను, ఎడ్యుకేషన్లో ఒక పెను విప్లవం అండి భారతదేశంలో. ఇలాంటిది మీరు ఏ స్టేట్లోనూ మీరు చూడలేరు, ఆరోగ్య విషయం కానీ ఎడ్యుకేషన్ కానీ. కాబట్టి మన పిల్లలు చక్కగా చదువుకుని మంచి స్థాయికి రావాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు రావాలండి. వస్తున్నారు. ఆయన ఆల్రెడీ ఆయన విక్టరీ అన్నది డిసైడ్ అయిపోయి ఉంది. సర్వేలు ఇంకొకటి ఇంకొకటి అన్నీ అనుకూలంగా ఉన్నా దానికంటే మించి అయితే మాత్రం ప్రజల్లో ఉంది, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం.
సో మళ్ళీ గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరు రావాలనుకుంటున్నారు?
ఐదవసారి కొడాలి నాని గారు మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారండి, అసెంబ్లీలో ఉంటారు ఆయన.
జోగి రమేష్ గెలుస్తారు, మేము నమ్మకం మాకు, మేము చేపించుకుంటాం, గెలిపించుకుంటాము. మాది జగనన్న గడవాలి. మళ్ళీ పేదల కోసం ఎంతో పోరాడుతున్నాడు. ఆ పోరాడు మాకు బాగా రావాలి, జగన్ రావాలి. మన జగన్ పార్టీ మన బాగా ఇష్టం. అన్న ఎంతో మన పేదల కోసం ఎంతో పనిచేస్తున్నాడు, కష్టం చేస్తున్నాడు. ఆయన డబ్బులు కొట్టారు అన్ని జగన్ గారు అన్నగారిని ఆయన కాడ తెలియచేసి తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై జగన్.
ఎందుకంటే అభిమానం ఇంత దూరం వచ్చారు ఎందుకు?
జగన్ కోసము ఎంత పేదలకి ముసళ్ళకి పింఛన్లు అయిపోతే ఎంతమంది చచ్చిపోయారు. ఆయన నారా Chandrababu గారు ఈ కొన్ని చేశాడు Chandrababu గారు.
అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చాక మీకు ఎలా అనిపిస్తుంది? ఇంకా ఇంకా ఐదు సంవత్సరాలు వస్తే ఎలా ఉంటుంది అంటారు?
చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా రావాలి, ఇంకా రావాలి, జగన్ రావాలి, రావాలి, పోవాలి, జగన్ రావాలి.
మళ్ళీ గెలిపించుకుంటారు.
మళ్ళీ వాళ్ళకి ప్యాన్ తీసుకుంటాం జగన్ రాకపోతే.
జగన్ గారి మీద దాడి జరిగింది కదా, రాళ్లతో కొట్టారు కదా, ప్రజలే కొట్టారు అంటున్నారు.
ప్రజలు కొట్టారు కానండి, వాళ్ళు చంద్ర నాయుడు Chandrababu కొట్టారు, Chandrababu గారు
అన్న చెప్పాడు.